ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం తాళ్లగూడెం గ్రామ సమీపంలో ఖమ్మం నుండి ఇల్లందు వెళ్తున్న TS 04 UD 8333 number గల ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్సు ఇల్లందు నుండి ఖమ్మం వెళ్తున్న TS 29 TB 8889 Ashok Leyland Ace lorry రహదారిపై ఎదురెదురుగా ఢీకొట్టడంతో బస్సులో ప్రయాణిస్తున్న ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గాయాల పాలైన వారిని ప్రభుత్వ ఆసుపత్రికి 108 ద్వారా క్షతగాత్రులను తరలించారు. అనంతరం జేసీబీ సహాయంతో రోడ్డుకు అడ్డంగా ఉన్న ఆర్టీసీ బస్సును పక్కకు తీసి ట్రాఫిక్కు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు చేపట్టారు. బస్సులో ఎంతమందికి తీవ్ర గాయాలయ్యాయి అనే పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది.
అసలు అట్టెటు తిరిగింది బస్సు? ఇంత దూరం తిరిగితే తిరగాలి బస్సు. మందు ఆగినట్టు లారీ.
పర్ఫెక్ట్ కొని.